నమస్తే అండి. ప్రముఖ ఫోక్ సింగర్ మంగ్లీ పైన కేసు నమోదు చేశారు పోలీసులు. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించినటువంటి కారణంగా ఆమెపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో మంగ్లీ ఎఫ్ఐఆర్ కాపీలో పోలీసులు కీలకమైనటువంటి విషయాలను ప్రస్తావించారు. మంగళవారం అంటే జూన్ 10న అర్ధరాత్రి దాదాపు 1 గంట ఆ సమయంలో చేవెళ్ల మండలం ఈర్లపల్లి శివారులోని త్రిపుర రిసార్ట్స్ పైన తమకు ఫిర్యాదు వచ్చిందని పోలీసులు తెలిపారు. అక్కడ పెద్ద ఎత్తున డీజే సౌండ్స్ పెట్టి హంగామా చేస్తున్నారని కంట్రోల్ రూమ్కి స్థానికులు ఫిర్యాదు చేశారు. స్థానికుల ఫిర్యాదుతో త్రిపుర రిసార్ట్స్కి మహిళా ఎస్ఐ వెళ్లారని పోలీసులు తెలిపారు. అక్కడ 10 మంది మహిళలతో పాటు 12 మంది పురుషులు కలిసి డీజే పెట్టి హంగామా చేస్తున్నట్లు గుర్తించామని వివరించారు. వాళ్ళంతా మద్యం మత్తులో డాన్సులు చేస్తున్నట్లు కూడా ప్రస్తావించారు. మంగ్లీ బర్త్డే పార్టీ జరుగుతున్నట్లు అక్కడ మేనేజర్ తెలిపారని చెప్పారు. అయితే బర్త్డే పార్టీకి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదని మేనేజర్ స్పష్టం చేశారు. మంగ్లీ బర్త్డే పార్టీలో పెద్ద ఎత్తున విదేశీ మద్యం గుర్తించామని, ఎక్సైజ్ అధికారుల నుంచి కూడా లిక్కర్ పర్మిషన్ తీసుకున్నట్లు కూడా లేదని, ఆ క్రమంలో బర్త్డే పార్టీ చేసుకుంటున్నటువంటి మంగ్లీని విచారించామని, బర్త్డే పార్టీకి లిక్కర్ వినియోగానికి డీజేకి అనుమతి లేదని ఆమె కూడా చెప్పారని, డీజే ఈవెంట్ మేనేజర్గా మేఘరాజు పనిచేస్తున్నట్లు గుర్తించామని చెప్పారు. మరోవైపు పార్టీలో డ్రగ్స్ టెస్ట్ నిర్వహించామని, ఆ డ్రగ్గు తీసుకున్నారా ఏమిటా అన్నటువంటిది కిట్టుతో డ్రగ్ టెస్ట్ అందరికీ నిర్వహించామని పోలీసులు తెలిపారు. ఒకరికి మాత్రమే గంజాయి తీసుకున్నట్లు తేలింది. మంగ్లీ అనుచరుడు దామోదర్ రెడ్డి, ఆయన్ను అరెస్టు చేసి విచారించామని చెప్పారు. అయితే ఈ పార్టీలో పెద్ద ఎత్తున విదేశీ మద్యం వాడారని, అనుమతి లేకుండా పార్టీ నిర్వహించినటువంటి మంగ్లీ సోదరుడు శివరామకృష్ణపై కేసు నమోదు చేశామని పోలీసులు చెప్పారు. అయితే ఎక్సైజ్ అనుమతి లేకుండా పార్టీ ఏర్పాటు చేసినందుకు మంగ్లీ పైన కూడా కేసు నమోదు చేశామని చెప్పారు. ఎలాంటి అనుమతులు లేకుండా పార్టీకి అనుమతి ఇచ్చినటువంటి త్రిపుర రిసార్ట్ మేనేజర్ దామోదర్పై కేసు నమోదు చేశామని ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో స్పష్టం చేశారు. ఈ విధంగా మంగ్లీ పార్టీ వివాదంపై బిగ్ బాస్ దివి ఆడియో విడుదల చేశారు. ఆమె ఫ్రెండ్ పార్టీ అని వెళ్ళానని, అక్కడ ఏం జరుగుతున్నది అనేటటువంటిది తనకు సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. ఆమె ఎలాంటి ఆధారాలు లేకుండా మీడియాలో తన ఫోటోలు వేస్తున్నారంటూ ఆవేదన చెందారు దివి. ఇది తన కెరీర్కు ఎంతో ఇబ్బందని, తాను కష్టపడి ఈ స్థాయికి వచ్చానని తెలిపారు. ఫ్రెండ్ పిలిస్తే ఎవరైనా పార్టీకి వెళతారు కదా అని అన్నారు ఆమె. దయచేసి తన ఫోటోలు వాడొద్దంటూ ఆమె విజ్ఞప్తి చేశారు. నమస్తే.